om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదు. శివ భగవానువాచ. మధురమైన పిల్లలు, ఎంత సమయం లభిస్తే అంత సమయం ఏకాంతంలో కూర్చొని స్మృతి యాత్రను చేయండి. మీరు గమ్యాన్ని చేరుతూనే ఈ స్మృతి యాత్ర పూర్తవుతుంది. ప్రశ్న: సంగం యుగంలో బాబా తన పిల్లల్లో నింపే ఏ గుణము మొత్తం అర్ధకల్పం వరకు వారిలో నడుస్తూనే ఉంటుంది? జవాబు: తండ్రి చెప్తున్నారు, నేను ఎలాగైతే అత్యంత మధురంగా ఉన్నానో అలా పిల్లలను కూడా అత్యంత మధురంగా చేస్తాను. దేవతలు అత్యంత మధురంగా ఉంటారు. పిల్లలైన మీరిప్పుడు మధురంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఎవరైతే అనేక మంది కళ్యాణం చేస్తారో, ఎవరిలో అయితే ఎటువంటి పాప పైశాచిక ఆలోచనలుండవో వారే మధురమైన వారు. వారికే ఉన్నతమైన పదవి ప్రాప్తిస్తుంది. తర్వాత వారికే పూజ జరుగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, అన్ని రకాల పురుషార్థం చేయాలి. తండ్రి మన బాధ్యత తీసుకున్నారు కనుక చింతించకండి. మనదేది వ్యర్థం అవ్వదు. రెండో పాయింట్, తండ్రి సమానం అత్యంత మధురంగా అవ్వాలి. అనేక మందికి కళ్యాణం చేయాలి. ఈ అంతిమ జన్మలో తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. వ్యాపారాలు మొదలైనవి చేస్తున్నా నేను ఆత్మను అని అభ్యాసం చేయండి. వరదానము: ప్రకృతి యొక్క విస్తారంలో ఉంటూ ఫరిస్తాతనాన్ని సాక్షాత్కారం చేయించే సాక్షాత్కారమూర్తభవ.
ప్రకృతి యొక్క విస్తారంలో ఉంటున్న విస్తారాన్ని సర్దుకొని ఉపరాంగా ఉండే అభ్యాసం చేయండి. ఇప్పుడిప్పుడే స్థూల కార్యం చేస్తూ ఉంటారు. అప్పటికప్పుడే అశరీరిగా అయిపోవాలి. ఈ అభ్యాసం ఫరిస్తాతనాన్ని సాక్షాత్కారం చేయిస్తుంది. ఉన్నతమైన స్థితిలో ఉండుట వలన చిన్న చిన్న విషయాలు వ్యక్తభావం యొక్క విషయాలుగా అనుభవం అవుతాయి. ఉన్నతంగా వెళ్ళడం వలన నీచత్వము దానంతకదే వదిలిపోతుంది. శ్రమ నుండి రక్షింపబడతారు. సమయం కూడా మిగులుతుంది. సేవ కూడా వేగంగా జరుగుతుంది. బుద్ధి ఎంత విశాలంగా అవుతుందంటే ఒకే సమయంలో చాలా పనులు చేయగలరు. స్లోగన్: సంతోషాన్ని స్థిరంగా ఉంచుకునేందుకు ఆత్మరూపీ దీపంలో జ్ఞానమనే నెయ్యి ప్రతిరోజు వేస్తూ ఉండండి. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా అవ్వండి. పిల్లలపై తండ్రికి ప్రేమ ఉంది. అందుకే పిల్లలు మీరు ఎవరైనా ఎలా ఉన్నా నావారు అని సదా తండ్రి అంటారు. అలా మీరు కూడా సదా ప్రేమలో లవలీనమై ఉండండి. హృదయపూర్వకంగా బాబా నాకంటూ ఉన్నది మీరొక్కరే, అన్నీ మీరే అని చెప్పండి. ఎప్పుడూ అసత్య రాజ్యపు యొక్క ప్రభావంలోకి రాకండి. శ్రేష్ఠ భాగ్యరేఖను గీసుకునే కలము పిల్లలైన మీ చేతికి ఇచ్చేశాను. మీరు ఎంత కావాలంటే అంత భాగ్యాన్ని మీరు తయారు చేసుకోవచ్చు. చ ఓం శాంతి.